Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ ముందుకు ఒక రెసిపీని అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. మీ అందరికీ తెలిసిన రెసిపీయే అయినప్పటికీ కొంచెం డిఫరెంట్గా నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది మీకు చూపించాలి అని నేను ఈ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. మీకు రానిది తెలియంది అని కాదు, నేను ఎలా చేస్తాను, నా ప్రాసెస్ ఏంటి అనేది మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు ఒకటే టైప్లో చేసి బోర్గా ఫీల్ అవ్వకూడదు కదండి. మనం కొంచెం డిఫరెంట్గా చేస్తే ఆ టేస్ట్ అనేది, డిఫరెంట్ టేస్ట్ అనేది మన వాళ్ళకు కూడా తెలుస్తుంది కదండి. అందువల్ల ఇలా చేశాను. మా పిల్లలైతే హ్యాపీగా తిన్నారండి. ఒకవేళ మీకు కూడా నచ్చుతుందేమో అన్న ఉద్దేశంతో నేను ఈ రెసిపీని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ ఫ్రైకైనా లేకపోతే గ్రేవీకైనా మనం చికెన్ అది కుక్ చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం వాటికి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేసుకుంటామో, అంటే వాటికి కావాల్సిన మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పొడులు ఇవన్నీ కలిపి మనం మిక్స్ చేసి పక్కన పెట్టేసేసుకుంటాం కదండి, అవి ముక్కకు బాగా పట్టాలి అని. అలానే వీటికి కూడా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేసానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే నేను తీసుకున్నాను. వాటిని సన్నగా కట్ చేసేసుకున్నానండి. ఈ టేస్ట్ అనేది ఉల్లిపాయ కోసే విధానంలోనే డిపెండ్ అయి ఉంటుందండి. ఎంత సన్నగా కోస్తే కర్రీకి అంత టేస్ట్ అనేది వస్తుందండి. చక్కగా పాన్ పెట్టేసేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఉల్లిపాయలను బాగా వేయించేసానండి. ఎలా వేయించాలి అంటే గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ అనేది రావాలండి. అప్పుడైతే కూరకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది అందరికీ మీకు తెలిసిందే. మనం చికెన్ ఫ్రైని ఎలా చేస్తామో అదే ప్రాసెస్, కాకుంటే లాస్ట్లో చిన్న ప్రాసెస్ అనేది ఉంటుంది. అది మీరు వీడియో లాస్ట్లో తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే చికెన్ పీసెస్ని దాంట్లో కలిపేసేసుకుందామండి. ఆయిల్కి ఇది బాగా మగ్గబెట్టేసేసేయాలండి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసేసుకుని కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. సిమ్లో అయితే అవసరం లేదు, మాడిపోయిద్ది అన్న దిగులు కూడా ఉండదండి. ఎందుకంటే దీంట్లో నుంచి వాటర్ అనేవి మనకి బాగా డ్రై అయిపోవాలండి. అప్పుడే కూరకి టేస్ట్ అనేది వస్తుంది. ఒక్క డ్రాప్ వాటర్ కూడా దీంట్లో వేయాల్సిన అవసరం లేదు. చికెన్ ఉడికేటప్పుడు వచ్చేటటువంటి ఆ వాటరే దీనికి సరిపోతుందండి. బాగా డ్రై అయిపోవాలి. బాగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సెమీ గ్రేవీగా ఉన్నప్పుడే మనం ముక్కలు అనేది ఉడికిందా లేదా, అంటే మగ్గిందా లేదా అనేది మన అట్లకాడతో కనుక మనం ప్రెస్ చేస్తే చూస్తే మనకి అర్థమైపోతుందండి. చూస్తున్నారు కదా, చక్కగా రెండు ముక్కలు అవుతుందండి. ఇప్పుడైతే దీన్ని మనం అట్లకాడ తీసుకుని చక్కగా ఇదిగో చూస్తున్నారు కదా, నేను గట్టిగా కొడుతున్నట్లుగా కొట్టామంటే ఆ పీసెస్ అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా అయిపోతుందండి. చూస్తానికి మనకి మటన్ కీమా లాగా ఉంటుందండి.
చికెన్ని కూడా మనం పెద్ద ముక్కలు తెచ్చుకున్నప్పటికీ ఇలా కీమాలాగా మనం చేసేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే టైప్లో మనం చేసి పెడితే బోర్గానే ఫీల్ అవుతారు కదండి పిల్లలు, ఎప్పుడు చికెన్ ఫ్రై అయినా ఇదేనా అని. ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ అని మీరు అనకపోతే అప్పుడు నన్ను అడగండి. చూస్తున్నారు కదా, లాస్ట్లో కొంచెం కొరియాండర్ అనేది నేను యాడ్ చేసేసాను. 10-10 నిమిషాల్లో ఈ ప్రాసెస్ అంతా కూడా అయిపోతుందండి. సిమ్లో అయితే అవసరమే లేదండి. సిమ్లో పెట్టేసేసరికి వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది, ఆ వాటర్లోనే ముక్క ఉడుకుతూ ఉంటుంది, ఆయిల్లో మగ్గదు కదండి. స్టవ్ని అయితే మా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి దగ్గరుండి ఇలా మనం చూసుకున్నట్లయితే ఇలా ఫ్రై అనేది డిఫరెంట్ స్టైల్లో మనం కూడా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరన్నా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి. రేపు మరొక చక్కటి డ్రెస్నో రెసిపీనో ప్లేస్నో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాం. అంతవరకు సెలవు.